పోతేందే ఉంటేంది నువ్వు ఊడితేందే.
ఆగో మారు మారు దెబ్బలు కొట్టంగానే అమ్మవారు నీలావతి ఏమనుకున్నది?
నా చెల్లెను బాయిలెట్ల వారేసినవే బహురూపులముండా నువ్వు నీ చేతిలో పెట్టిపోయిన నా చెల్లె మూడు నెలల చెల్లె బాయిలకి ఎట్లా ఉరికిపోయి పడ్డదా, ఆడుకుంటూ పోయి పడ్డదా, ఎట్లా పోతుంది?
ఎవరు వారేసారు? ఎవరన్నారు? ఏమో నాకెవరక ఆ
ఏ
పిల్ల మాయమైంది తెలియదా?
ఎవరు నా జోలికి రాకు.
ఎయి పొడువు.
అవో నా తెల్లటి కల బుద్ధి.
అయ్యో తెల్లని ఇది వయసు ముసలాని కాలు
మరి అంతగానం కొడతాంటే పాపం పొలం ఎందుకు కొడతాను అని అడ్డం వస్తలేవు.
ఆ బాగానే గుబ్బలు వస్తాయి.
అవే బాయిలయ్యి అంటానవా?
ఆ
అవే బాయిలయ్యి నన్ను కొడితే నీకేమొస్తుంది?
మంట ఏమంటాడు?
ఏమంట?
చిన్న పొలాన్ని కొత్త ఎట్లా వచ్చినావు?
నీళ్లు నా నీ ఆకిలి నా ఆకిలి కలిసి ఉన్నదా? మరి మనకు ఊడవంగా వచ్చిందా సల్లంగా వచ్చిందా?
ఏమో నాకేమెరక.
నీళ్ళు ఎక్కడున్నది?
నా మరిది పెళ్ళాన్ని వేను, నా పెళ్ళాన్ని వేను.
నీళ్ళు
మరిగా నీ ఆకిలి నా ఆకిలి కలిస్తే నా మరిది పెళ్ళాన్ని అయితే ఇద్దరు ఆకిలి కలుస్తాయి.
ఆగో మారు మారు దెబ్బలు కొట్టంగా నీలవతి ఏమనుకున్నది? మరి నేను వారేసిన మాట నిజమే చెల్లె, నేను ఏదన్నా ఒక్క మాట అబద్ధం ఆడన్నానే రంక నేర్చిన ఆడిది బొంకుడు నేర్వాలి, బొంక నేర్చిన ఆడిది రంకుడు నేర్వాలి, రంకుడు బొంకుడు రెండు రాకుంటే దాని బతకంత కొంకనక్కల పాలు అంటారవ్వా. నాదా నాదేమి తప్పులేదు, నన్నెందుకు మారు మారు దెబ్బలు కొడుతున్నావు? నీ చెల్లెను నేనెందుకు వారేస్తానయ్యా? నేను తడబెడి తడబెడి స్నానం పోసిన అగో మాడకు నూనంటినా తలకు సవరంటి నాదా, నేను అగో పట్టు పానుకుల్లా వీణ మీ చెల్లెను వండబెట్టి నేను పని వీణ నేను పడ్డనయ్యా. కుక్కలు పాడువాడా మన వాడపంటే బాగా తిరుగుతున్నాయి. అది పటేలేని పయ్య కుక్క ఓనాదా, పటేళ్ళ పయ్య కుక్క ఓనాదా, దొరగారి దొర కుక్క ఓనాదా. నూనె వాసనకు ఏ కుక్క వచ్చిందో మీ చెల్లెను మీ చెల్లెను కొంట పోయి బావి లోపల వేయవచ్చునాదా. నాదా నాదేమి తప్పులేదు అనాదా, నేను నీ కాళ్ళు మొక్కుతాను అనాదా. నాదా ప్రాణేశ్వర, మన కడుపు లోపల పుట్టిన కొడుకులున్నారా? మనకు బిడ్డలున్నారా?
ఆగో పాపకారి నీలవతి ఆడిని మాట్లాడితే గోడ పెట్టినట్టు, మొగోడు మాట్లాడితే దడిగట్టినట్టు, ధనమ్మ కడుపు ఆలయం అనుకున్నది. ఎంత పనైపాయ పోరి పాడుగాను. బాయిల వారేసిన పౌరూపుల ఉండాలి, నేను మళ్ళెట్ల బతికినవు, నీ అన్నగాని చేతులకి ఎట్లచ్చినవే అని అగలాడి అగలాడి నీకు మొగలెందరే అంటే పారిపేరం తోటపల ముగ్గురు అన్నట్టు నాదా నాదేం తప్పులేదు నాదా, నన్ను కొట్టకు నీ భార్య అనగాల నీ చెల్లెను నా చేతిలో పెట్టినవు, తడిబడి తడిబడి స్నానం వచ్చినా దూదుల్లో పాలు తడిమి తాగిచ్చినా నూనెకు సవనంటిన మాడకు మాడకు సవరంటి పొత్తు పేగుళ్ళల్లో వండబెట్టి మీరు అన్నదమ్ములు ఏడుగురు అత్తరు, నా భర్త అత్తడు, నా మరుదులు అత్తరు, వంటలు తయారు చేస్తానని వంటశాలకు పోయి వంటలు చేస్తన్నా సమర వాసనకు ఎక్కువ కచ్చెత్తుకపోయి బాయిల వారేసిందో నాకేమో తెలియదు ఉన్నది. అనంగనే బిడ్డలాల దాసిరాల కుక్కలు తిరుగుతున్నాయని ఎప్పుడు అన్నాడో, అయ్యా నిజమే నిజమేనయ్యా, పటేల పయ్య కుక్క దొరగారు దొర కుక్క రారమ్మల్లో మరకలెత్తుకోని ఒక్కటే ఉరుకుడు అన్నమోలే. వీళ్ళు చెప్పిన మాట భార్య చెప్పిన మాట కలిసే అది పూసగుచ్చినట్టు మాట కలిపి ఎప్పుడు చెప్పిందో నిజమే కావచ్చు, నా చెల్లెను సమరవాసనెత్తుకపోయి బాయిల వారేయవచ్చు అని గప్పుడు అప్పిరెడ్డి బావా నీలవతి, నా బావ రావే నీలవతి నీలవతి,
పన్నెండు
నా బావన వేసిందా నా భార్య,
ఏమో మళ్ళా
నువ్వు బాధపడవకే ఓ బావ,
కొడుకులు
నిన్ను తెలవక దెబ్బలమ్మా ఓ బావ, నిన్ను దెబ్బలన్న కొట్టినానే నా భార్య, ఇయ్య దెబ్బలన్న కొట్టినానే ఓ బావ,
నీ దినాలు కాను
అయ్యో మొగలా కొట్లాట నా భార్య, అయ్యో అద్దముల మీద కాదే ఓ బావ,
ఉరుకులని సోటు పాడువాడా
నీళ్ళ మీది బుడగలమ్మ ఓ బావ, ఇయ్య నిలువ ఎప్పటికీ నా భార్య
మాట్లాడు చక్కదనం
ఓ బావా తెలియక నిన్ను కొట్టినా నా చెల్లెను నీ చేతుల పెడతన్న మళ్ళా నా చెల్లెను చేతుల పట్టే నీలవాతి, నేను ఇక్కడికి దగ్గరమ్మా ఓ బావా ఓ బావ నీలవతి. మూడు వందల అరవై ఆవిడ ముత్యాల దార బంధు నుంచి ఉత్తరాలు వచ్చినాయి. మా తండ్రి ఉన్నప్పుడు ఉత్తరాలు వేసిండ్రు, అక్కడ పన్ను వసూలు చేస్తానికి రమ్మన్నారు. నేను నేను వస్తా ఓ బావ, అయ్యో నా చెల్లె పైనమ్మ నీలవాతి, అయ్యో నా చెల్లె పైనమ్మ నీ కడుపులోన పుట్టినట్టి ఓ అయ్యో కన్న బిడ్డ లెక్కనానే నీలవాతి, నా చెల్లెను అన్నదానుకోవే ఓ బావా,
ఏ సాదుకుంటా నేను కాదనా?
నా భర్త నన్ను పొదులెక్కిద్దన్నా ఎక్కడో కూసోకు, నా సంగతి నీకెరుకలేదే అమ్మా.
ఇది ఏగలేదా పటాకలు దాకా
నేను మూడు వందల అరవై ఆవిడ ముత్యాల దాన మందుకు పోతన్నా, నా చెల్లెను నీ చేతులు పెడతన్నా, నా చెల్లెకు కాలుకు ముళ్ళు ఇరిగితే నీ కాళ్ళు చెల్లకు దెబ్బ తాకుతని పాలవేదిస్తా, చెల్లె చేయికి దెబ్బ తాకుతని రెండు చేతులు నరుకుతా, చెల్లెకి ఏమన్నైతని తలకాయ నరుకుతా. అయ్యో నా చెల్లె పైన అమ్మ నీలవాతి,
అయ్యో నా చెల్ల పైన
నేను పోయి నేను వస్తా ఓ బావా.
నా నాద రావు ప్రాణనాద ఓ నాదా, నేను చెప్పేదాను ఒక్క మాట ఓ నాదా, నేను చెప్పేదాను ఒక్క మాట ఓ నాదా. మన కడప లోపల పుట్టిన పది మంది కొడుకులు మనకు లేరు, పది మంది బిడ్డలు మనకున్నరా. కడపల పుట్టకున్నా కన్న బిడ్డ లెక్క నేను అల్లారు ముద్దుగా నీ చెల్లెని ఆదుకుంటానయ్యా.
ఏమైంది మరి?
నాదా
ఆ నా చెల్లెకేమన్నా బాధ గిట్ల అయిందనుకో, నీ తలకాయ నిత్యం మెడకాయ మీదకెళ్ళి
నేను లేనానయ్యా, మీ చెల్లెని కాదనంటున్నా, నేను కాదనంటున్నానా, నేను పెంచుకోనంటున్నానా?
సాదుకుంటావు కదా. ఆ మరి ఏమైంది మళ్ళీ?
మీ మీ చెల్లె కాలుకు ముళ్ళు చూస్తే నా నోటితోటి కంటి రెప్పతోటి తీస్తా.
ఆహా అట్లా అంటాన్రా.
మీ చెల్లె
పౌరూపముండ చూసినవా నీలవతి ఎవరికున్నది? నామగడు మూడు వందల అరవై ఆవిడ ముత్యాల దారబందుకు పోతాండు గాని ఆగో ఇంకా ఆరుగురు మరుదులు ఇంట్లుంటారే. అమ్మో నా మరుదులుండంగా ఆడిబిడ్డ అంజమ్మని చంపటానికి నాకు వాటం కాదు. మరుదులని ఇంట్లో లేకుంటే ఎత్తనని మనసులో పెట్టుకోని నాదాడు ఇంటికి ఎదిగిన పెద్దోని వెళ్ళిపోతున్నావు గాని ఆగో నీ తమ్ములు ఆగమైతారు, నీ తమ్ములు ఆగమైపోకముందు నీ తమ్ముల తోలుకపోయి ఊరు బయట ధర్మ స్కూల్ బల్లల్లో వడగొట్టి నువ్వు శరబంది కానగొమ్మన్నది ఆ నీలవాతి. నీదెంత గొప్ప మనసు కాదే బావో బావో,
ఏ
నీదెంత గొప్ప మనసే. నా తమ్ముల మీద నీకు ప్రేమ పెద్దగున్నది, ప్రేమ బాగున్నది. నా తమ్ముల తోలకపోయి ముత్యాల దారబందు లోపలెత్తనన్నాడు. నా తమ్ముల తోలకపోయి ధర్మ స్కూల్ బల్లల్లో వేసి నేను ముత్యాల దారబందు పోతానన్నాడు. అప్పిరెడ్డి ఎవరుకున్నాడు? భార్య మాటలిన్నాడు, సంబరపడ్డాడు. గాని నా భార్య నాకు మోసం చేస్తాను అనుకోలేదు. ఆగో తమ్ములున్న బేటికి వచ్చిండు అప్పిరెడ్డి రాదు. తమ్ముడా రేణురెడ్డి, తమ్ముడా ముత్తిరెడ్డి, నాగిరెడ్డి, అంకిరెడ్డి, ఆదిరెడ్డి, ఒరే తమ్ములార నేను మూడు వందల అరవై ఆవిడ ముత్యాల దారబందుకు ఉద్యోగానికి పోతున్నా.
అన్నయ్యా
నేనచ్చే వరకు మీరు ఆగమైపోతారు తమ్మి. మిమ్మల్ని సర్వీయ బల్లల్లో జరుగుతుంటానికి వేసి సర్వీయ బల్లల్లో మిమ్మల్ని వడగొట్టిపోతారా అని తమ్మి అన్నాడు. అనంగానే అప్పిరెడ్డి వెనక పుట్టిన ఐదుగురు తమ్ములు ఏమన్నారు? అన్నా మేము పడిపోతామన్నారు. కానీ అందరిట్లో చిన్నోడు రత్నాకర్ రెడ్డి ఆగో అన్నను చూసి ఏమంటున్నాడు రత్నాకర్ రెడ్డి? ఓ అన్న అప్పిరెడ్డి మహారాజా, మీరు అందరూ ఆనాడు చెల్లెని మీ చేతిలో పెడితే చెల్లెనెత్తుకోలేదు. ఆగో మన తల్లి సత్యవ్వ నీ చేతిలో పెడితే నువ్వు కాదన్నావు, ఐదుగురు అన్నలు కాదన్నారు. ఆఖరికి నా చేతిలో పెడితే నేను చెల్లెని చదువుకుంటానన్నా, చెల్లె చదువుకుంటా చదువుకున్న కాడ నేను చదువుకుంటానన్నా, చెల్లున్న కాడ నేనుంటానన్నా, చెల్లె లేని తిన్న కాడ నేను తింటానన్నా, చెల్లె లేకుంటా నేను బడికి పోనన్నా. ఆగో చెల్లె నిడిచిపెట్టి నేను బడికి పోను, చెల్లె దగ్గర ఉంటానన్నాడు రత్నాకర్ రెడ్డి. అనంగానే అప్పిరెడ్డి తమ్ముడా నేనెంత గొప్ప మనసురా చెల్లె పైలవన్నాడు. ఆ ఐదుగురు తమ్ముల తోలుకోని ఐదుగురు తమ్ముల తోలుకొని అప్పిరెడ్డి ధర్మ స్కూలు బల్లల్లో పడగొట్టడానికి వేయిండు. రత్నాకర్ రెడ్డి చెల్లె నిడిచిపెట్టి పోననంగానే పౌరూపుల ముండ నీలవతినే, ఒరే రత్నాకర్ రెడ్డి నీ మూర మొద్దుల్లో పోను, నీ అన్న పోతంటే నువ్వు ఒక్కడి మొగడు అయినా ఇంట్లుంటావురా, నీకన్నా పెద్దోళ్ళేమో బడికి పోతానంటే నువ్వు చెల్లున్న కాడు ఉంటానంటావా? ఎన్ని రోజులని చెల్లెని చేస్తావో, ఎన్ని రోజులని చెల్లెని చూస్తావో, నీ సంగతి నీ చెల్లె సంగతి చూడపోతే నేను నీలవతిని కాదని మనసులో పెట్టుకున్నది ధనమ్మ కడుపు కాల. అప్పిరెడ్డి ఐదుగురు తమ్ములు తీసుకొచ్చిండు, ధర్మ స్కూల్ బల్లల్లో పడగొట్టిండు. కర్రెట్ట నాగబండి కట్టుకొని ఆగో ముత్యాల దారబందుకు వెళ్ళిపోతున్నాడు అప్పిరెడ్డి రాదు. ఎట్లా పోతున్నాడు? తుమ్మెదా తుమ్మెదా పోయి తుమ్మెదో నాయ్ తుమ్మెదా, ఇయ్య తుమ్మెదా తుమ్మెదా పోయి తుమ్మెదో నాయ్ తుమ్మెదా, ఇయ్య కర్రెట్ల నాగబండి పోయి తుమ్మెదో నాయ్ తుమ్మెదా, ఇయ్య బండి కట్టుకున్నదే పోయి తుమ్మెదా, ఇయ్య అప్పిరెడ్డి వందడు పోయి తుమ్మెదో నాయ్ తుమ్మెదా. ఐదుగురు తమ్ముల ధర్మ స్కూలు బల్లల్లో వడగొట్టి అప్పిరెడ్డి కర్రెట్లనాగ బండి కట్టుకొని ముత్యాల తార బండి కలిగిపోయి ముత్యాలు వలుచుకుంటూ అక్కడ ఉద్యోగం చేస్తున్నాడు. ఆయన సంగతి అక్కడుండని ఐదుగురు తమ్ములు ధర్మ స్కూలు బల్లల్లుండని రత్నాకర్ రెడ్డి మేడల్లున్నాడు. మూడు నెలల చెల్లె అంజమ్మను పొత్తి పేగులల్లా అప్పిరెడ్డి వంగ వండేసింది నీలవతి. ఇక ముడతలేదు, పడతలేదు, మాడకు సవరంటుతలేదు, స్నానం పోతలేదు, పాలు తాగిత్తలేదు. మూడు నెలల చెల్లె అంజవ్వ పొత్తి పేగుళ్ళల్లో వంటలకు పోతున్నది, దొడ్డికి పోతున్నది. కడిగిన వాళ్ళు లేరు, బట్టలు మార్చిన వాళ్ళు లేరు, స్నానం పోసిన వాళ్ళు లేరు, మాడకు సవరంటిన వాళ్ళు లేరు. ఆ అంజవ్వకు టంగు టంగున మాడగొట్టుకోంగా మూడు నెలల చెల్లె అంజవ్వ పిల్లి కుతికలు పడి కావు కావు అంజవ్వ అంజవ్వ అంజవ్వరా నా కావు ఓ దేవుడా,
అయ్యో కావు కూత పెట్టవట్టే ఓ దేవుడా,
ఇయ్య కావు కూత పెట్ట అంటే అవ్వలారా,
అయ్యో కావు కూత పెట్టవట్టే అవ్వలారా.
పిల్లి కూతగా పడుతున్నది అంజవ్వకు కావు కూత పెట్టంగా చిన్నోడు రత్నాకరెడ్డి చెల్ల దుఃఖం ఉంటున్నాడే అవ్వా. మా వదిన మా చెల్లెను చూస్తలేదా, మా చెల్లెను ఎత్తుకుంటలేదా ఏమాయనుకోని రత్నాకరెడ్డి ఈ ఏడంత్రాల మేడలు ఓ దేవుడో,
ఏడంతరాల మేడలు ఓ దేవుడా,
ఈ మేడ కూడా దిగబట్టే రత్నాకరా.
మేడ కూడా దిగావట్టే రత్నాకరా.
ఏడంత్రాల మేడ దిగి రత్నాకరెడ్డి పొత్తి బట్టల లోపలున్న అంజవ్వ బయటకొచ్చి ఎప్పుడు చూస్తున్నాడో ఈ మూడు నెలల చెల్ల చూడు అంజవ్వరా,
అయ్యో మూడు నెలల పిల్లలు అంజవ్వరా,
ఇయ మురికి లోపలుండే అంజవ్వరో,
అయ్యో మురికి లోపలుండే అంజవ్వరా,
ఇయ్యో ఎక్కకి ఎడవబట్టే అంజవ్వరా,
అయ్యో ఎక్కకి ఎడవట్టే అంజవ్వరా,
ఇయ్య చెల్ల మీద పడ్డాడు రత్నాకరా.
అయ్యో చెల్ల మీద పడ్డడు రత్నాకరా.
చెల్లమ్మ నా చెల్లె అంజవ్వ,
చెల్లరావే అంజవ్వ అంజవ్వ,
నా చెల్లె
నా చెల్లరావే అంజవ్వ అంజవ్వరా,
ఇయ్య వదిన మీద వండువాడా నా చెల్లెలా,
నా వదిన మీద మన్నవాడా నా చెల్లరా,
ఇగో నీ మీద పగబట్టి నా చెల్లెలా,
అయ్యో నీ మీద పగబట్టి నా చెల్లరా,
నీకు పాలు తాగిలేదా నా చెల్లెలా,
నీకు బాగా ఇయ్యలేదా నా చెల్లరా,
ఇయ్య మాడకు సవనంటలేదా అంజవ్వా.
నీకు అడగతవరంటలేదా నా చెల్లరా.
ఓ చెల్లె అంజవ్వా, మన వదిన నీ మీద పగబట్టిందే చెల్లో. మూడు నెలల దాన్ని తీసుకుపోయి కరిగి చెంగొల్ల బాయిల వారేసింది. ఏరు పడకుండా నిన్ను నీ ప్రాణం తీస్తారని వదిన కంకణం కట్టుకున్నదే చెల్లెలా. మా వదిన నా చెల్లెని కాదనవద్దు, మా వదినకు మా చెల్ల మీద ఏమో కోపమో, మా వదినను బతిలాడుతా మా వదిన కాళ్ళు మొక్కుతున్నాని మూడు నెలల చెల్లెను రారత్నాగరా
అయ్యో మూడు నెలల సెల్లను రత్నాకరా,
చెల్లెనంట బాబగట్టే ఓ దేవుడా,
అయ్యో సెల్లనంట వాపగట్టే ఓ దేవుడా,
ఈ వదిన ఉన్న బయట కాడ రత్నాకరా,
అయ్యో వదిన ఉన్న వేడి కాదా రత్నాకరా,
ఈ బాలుడత్త ఉన్నాడు
అయ్యో బాలుడత్త ఉన్నాడమ్మా వలారో,
ఈ వదినే పోకమ్మ దేవో దేవుడా,
అయ్యో వదినేమో కాము దేవో దేవుడా.
వదినమ్మ
మళ్ళేందిరా, ఏం రోగం పుట్టిందిరా?
నా వదినరావు నీలవాతి నీలవాతి,
నా వదిన నీలవాతి నీలవాతి
నా వదినరావు నీలవాతి నీలవాతి,
వదినే నీ కాళ్ళు మొక్కినాను వదినమ్మా.
అయ్యో నీ కాళ్ళు మొక్కినాను వదినమ్మా,
దూరం ఉండు బాడుకో.
ఇక మూడు నా చెల్లె వదినమ్మా,
ఇక మూడు నెలల నా చెల్లె వదినమ్మ,
ఇయ్య ఊల పచ్చులాగలేదు వదినమ్మా,
ఇక మూడు లక్షలాగలేదు వదినమ్మ,
ఇయ్య ఊగలాగే నా చెల్లె వదినమ్మా.
ఇక ఊగలాగే నా చెల్లె వదినమ్మ.
ఓ వదిన నీలవతి దేవి, మూడు నెలల చెల్ల మీద నీకెందుకు కోపము వదినే?
ఏందిరా
నీకేమన్నా కోపం ఉంటే నా మీద చూసుకో, నీకేమన్నా బాధ అనిపిస్తే నా మీద తీసుకో. అరవై లక్షలున్నావు లాగ చెల్లె, కోటి లక్షలున్న కోకరైక చెల్లె, నా చెల్లెకు నీకేమి కోపము అని మాట వచ్చిందేమన్నా? నెత్తురు ముద్ద మీద నీకెందుకింత కోపము? వదిలే నీ కాళ్ళు మొక్కుదాను నీలవాతి,
నీ కాళ్ళు మొక్కుదాను నీలవాతి,
అయ్యో నీ కాళ్ళు మొక్కుదాను నీలవాతి,
అయ్యో నీ కాళ్ళు మొక్కుదాను నీలవాతి,
లేరా
నీకు దండ వల్ల పెడతానమ్మా వదినమ్మా,
నీకు దండ వల్ల పెడతానమ్మా వదినమ్మ,
ఇయ్య దండ వల్ల పెడతానమ్మా వదినమ్మా,
అంత బాడుకావు.
నీకు దండ వల్ల పెడతానమ్మా వదినమ్మ,
నీ పాలుంటే వయ్యలేవా వదినమ్మా,
నీ పాలుంటే వయ్యలేవా వదినమ్మ,
ఇయ్య మూడు నెలల నా చెల్లె వదినమ్మా,
ఇక మూడు నెలల నా చెల్లె వదినమ్మ,
అయ్యో పొత్తి బేగుల్ల కాదు వదినమ్మా,
ఇక పొత్తి బేగుల్ల కాదు వదినమ్మ,
ఇయ్య దొడ్డి కళ్ళ పోయినాది నీలవాతి,
ఇక దొడ్డి కళ్ళ వారినాది నీలవాతి,
ఇయ్య బట్టలన్న మర్మలేవా వదినమ్మా,
ఇక బట్టలన్న మార్వలేవా వదినమ్మ,
గింత తానము అయ్యలేవా వదినమ్మా.
అయ్యో స్నానము అయ్యలేవా వదినమ్మ.
ఓ వదిన నీలవతి దేవి, మూడు నెలల చెల్ల మీద నీకెందుకు పగ, నీకెందుకు కోపము? మనకేమి తక్కువ ఉన్నది? నీ కాళ్ళు మొక్కుతా వదినమ్మా, అయ్యో నీ కాళ్ళు మొక్కుదాను వదినమ్మా,
నీ కాళ్ళు మొక్కుదాను వదినమ్మ,
నీ రెండు కాళ్ళు మొక్కుదాను వదినమ్మా,
అరే ఇదేంద్రు
నీ రెండు కాళ్ళు మొక్కుదాను వదినమ్మ,
నీకు దండ వల్ల పెడతానమ్మా
నీకు దండ వల్ల పెడతానమ్మా వదినమ్మ,
నా చెల్ల నన్న చేత పట్టు వదినమ్మా,
నా చెల్లెనన్న చేత పట్టు వదినమ్మ,
ఈ చెల్ల నన్న చేత పట్టు వదినమ్మా.
నా చెల్లెనన్న చేత పట్టు వదినమ్మ.
ఆగురా బాగా దుర్గా బతుకోసం మీరు మంచిగా కొడతారు బాడకావులారా.
ఏమంటారో దొంగ నిన్ను,
అరా ఓ బాడకావు ఎవడు వచ్చినా నేడుతున్నావురా?
నీ ఇల్లు పాడు కూడా మంచి మంచి వాళ్ళు వస్తారు, నీకు అత్తలే సావు.
నేను చావన్నా నేడుతున్నావా? నా మొగుడు చావన్నా నేడుతున్నావా?
ఓ మొగడు కొట్టి కొట్టి కొరతకెక్కిన కానీ అదే లేదు.
ఆరా ఓ బాడకావు వదినే నా చెల్లెని కాదు చెల్లె ఏంది
గంతగానం తిడతాను ఆవు, అంతగానం తిడతానావు, గంతగానం చెప్పిపోయిండు మొగడు.
వదినమ్మా
మరేమో నాన్న మరి నీకు నాకే పడ్డది నా సంగతి, నన్ను చూస్తేనే ఓడతలేవు.
నీకు నా నువ్వు కాదు, నువ్వే నా సైతువై వచ్చిన, నేను కాదు.
నేనే నీ సంగతిని చిన్న అయితే వారి మరి ఆనాడు మీ అన్నగాడు ముత్యాల శరబంది కానకు అయినప్పుడు మరి మీ అన్నగానితో పాటు నువ్వు పోతే నువ్వు నన్ను సంపాదించుకురాపోతువా? మరి ఇక్కడ నాకు మళ్ళా నాకు మౌనం అయినావురా.
వదినమ్మా, అయ్యో శివ శివ ఓ వదిన నీలవతి, ఇంటికి పెద్ద కోడలు అంటే వదనమ్మా, మేము నీ కొడుకుల సొంటోళ్ళం వదను.
నాకు చిన్న మొగుని వారా నువ్వేమన్నా?
మా తల్లి తర్వాత తల్లివమ్మా, నీ బంగారు నోటితోటి పాపపు మాటలు మాట్లాడ వరకబోకు వదనమ్మా. నీకేదన్నా కోపం ఉంటే ఒరే రత్నాకర్ రెడ్డి, నీ అన్నగాడు వంగరా, నిన్ను బడి లోపల వడగొడతానంటే చెల్లె చదువుకున్న కన్న చదువుకుంటానన్నవురా, చెల్లున్న కన్న ఉంటానన్నవురో, నేను లంగననుకున్నావురా, నేను దొంగననుకున్నావురా, నేను సాధననుకున్నావురా, నువ్వు మొగ ఇంట్లున్నావా అంటున్నావు వదనమ్మా. గట్లాంటి మాటలు వలకబోకు వదిలే. నీ కడుపులో పుట్టకుండా నేను కన్న కొడుకును కాదా?
నువ్వా
ఇంటి పెద్ద కోడలు ఇల్లు ఆవరించే తల్లివి, మేము నీ కొడుకుల అనుకో, నా చెల్లని బిడ్డ అనుకో, నా చెల్లె మీద నీకెందుకు గంత కోపము వదిలే.
చావాలే.
నా చెల్లని ఓ వదిలే, నీ కాళ్ళు
మళ్ళీ దేవుడా
నన్ను నన్నవోకు, నీకు న్యాయం కాదు. ఓ నీలవతి, కాలెత్తి దన్నకు వదినమ్మా, నేను కన్న కొడుకోల మొక్కుతన్నా. మూడు నెలల నా చెల్ల దెవ్వ చూడు, నా చెల్లను కాదన మోకు వదినమ్మా.
అవుని
నీ కళ్ళు మొక్కుదా వదినే, ఓ వదినమ్మా, నీ కళ్ళు మొక్కుదా వదినే, ఓ వదినమ్మా.
నీ కాళ్ళు మొక్కుతా వదినే ఓ వదినమ్మా,
నీ రెండు కాళ్ళు మొక్కుదానా ఓ వదినమ్మా.
నీ రెండు కాళ్ళు మొక్కుతాను ఓ వదినమ్మా,
లే
కాలెత్తి దండబోకమ్మా ఓ వదినమ్మా.
తొక్కుత బిడ్డ.
కాలెత్తి దండమోకమ్మా ఓ వదినమ్మా.
రామ రామ ఓ రామ ఓ రామ రామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా,
తల్లి లేని పిల్లలవమ్మా,
రామ రామ ఓ రామ రామ
నువ్వు తల్లి వరకున్నవమ్మా.
రామ రామ ఓ రామ రామ
మమ్ములా నువ్వు కొడతా ఉంటేను
రామ రామ ఓ రామ రామ.
మాకు ఎవ్వరు వచ్చును.
రామ రామ ఓ రామ రామ
రామ రామ ఓ రామ రామ
ఓ రామ రాఘవ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా
కొన్ని పాలు నువ్వయ్యలేవా?
రామ రామ ఓ రామ రామ.
నేనా? అవునే.
మేము ఆగం, మేము ఉన్నదే కొట్టేద్దాం.
అరే కొన్ని పాలు పోయలేవా? నా చెల్లె ఎడుతుంది వదిని, నా చెల్లె ఎడుతుంది, నా చెల్లెకు పాలేమంటే అంటే నాకు కొడుకులు బిడ్డలు లేరు, నన్ను గొడ్డులని అనలేక మరుగులు పెట్టి కొడుతున్నావురా.
అయ్యో వదినమ్మా, నువ్వు మమ్మల్ని కొడితే మా తల్లి ఉండబట్టే మాకట.
బదిని అనకురా, నాకు ఎంత సిద్ధ సిద్ధ పెడుతుంది.
వదినే నీ కాళ్ళు మొక్కుతా వదినమ్మా.
ఎవడు తెచ్చినా నేడుతున్నావురా? నా కాళ్ళు ఏమైనా దూపలు కొట్టున్నా ఎడబాటు కావు.
వదినే పాలు పోయమంటున్నావు, కొట్టుదంటున్నావు అంటున్నావు, నేను నీ పాలు పోయమన్నానా వదినే? మనకు ఆవుల బందరున్నాయి, ఆవుల పాలు వెండి నా చెల్లెలు తాగి, బర్రెలున్నాయి, బర్రెల పాలు వెండి తాగి అన్న వదినమ్మా.
ఏడున్నర పాలు ఎవడు తెచ్చినా నేడుతున్నావు గాడి కొడుక.
నీ కోపం ఉంటే నన్ను కొట్టుగాని మూడు నెలల చెల్లె మీద నీకు ఎందుకు పగ వదినమ్మా?
నీ చెల్లెను నేను దాదేదాన్ని కాదు, నీ చెల్లెకు నేను పాలు అయ్యా, నీకు నేను అన్నం పెట్టేదాన్ని కాదు, నీళ్లు పోసేదాన్ని కాదురా వారి. ఆనాడు అన్నగాలు అవంగా నా చెల్లె నాకు దేవత, నా చెల్లెను నేను దాదుకుంటా, నా చెల్లె నాకు దయ్యం అని నువ్వు మాట పలికినవు. నీ చెల్లెకు నేను పాలు పోసేదాన్ని కాదు, నువ్వు నా ఇంట్లో ఉండే అర్హత నీకు లేదు, నా ఇంటికెళ్ళి బయటికి వెళ్ళు రామా రామా,
నువ్వు నా ఇంట్లో ఉండారా?
నువ్వు నా ఇంట్లో ఉండాలి రామా రామా, నా ఇంటికెళ్ళి బయటికి వెళ్ళు రామా రామా. ఇగో ఇక్కడ నా చెప్పు చీపిరి పెద్ద దర్వాజ కాడ కడతన్నా, మళ్ళా నువ్వు ఇట్లా వచ్చినట్టు అంటే నా చెప్పు తోడు కొట్టినట్టే, నిన్ను చీపురు తోడు కొట్టినట్టే.
ఈ కూరేస్తుంది
నువ్వు మళ్ళీ డొత్తే దీన్ని చెప్పుతోడు పెట్టినట్టు చీపురుతోడు పెట్టినట్టు.
ఏ నన్ను కాదురా వాడినే నా వాడు కావు.
ఒరే రత్నాకర్ రెడ్డి,
ఏ
అన్నగాడు వంగ సాదుకుంటానన్నావు కాబట్టి నీ చెల్లెను సాదుకోపో, నీ చెల్లెను పెంచుకోపమ్మా అని మెడల మీద కట్టెలేసి బయటికెళ్ళగొట్టింది ఆ నీలవతి.
ఇగో సాదుకోపో.
సాగుకోకుండా నువ్వే సత్తావా?
నేనే
అన్న రత్నాకర్ రెడ్డి మూడు నెలల సెల్లె అంజవ్వనడ్డవాపగట్టుకున్నాడు.
ఆగు ముందటున్నది ముసలి కాదురా.
ఓ చెల్లె, ఇన్నేళ్ల బట్టి మాకు తోడబుట్టిన చెల్లెల్లేరే సెల్లో, ఏడుగురు కొడుకులు నా కొడుకులకు రాకీటు గడ్డగాడి బిడ్డలేదా అని మన తల్లి నిన్ను అరవై ఏళ్ళ కన్నదే చెల్లె.
నేనేమన్నా
అన్నలు కాదన్నా వదిన కాదన్న కాని నా చేతులు పెడితే నిన్ను సాదుకుంటానన్ననే అమ్మా. నా రక్తం నీళ్ళైనా ఏడిళ్ళ భిక్ష వత్తుకొని నిన్ను నేను సాదుకుంటే చెల్లె, నిన్ను వారేసుకుంటానారా. తిరు తిరుమలాపురము సిరిమల్ల కోట సస్య శ్యామలగిరి జగనందులపురము లోపల నిన్ను ఏడిళ్ళ భిక్ష వెత్తుకొని దాలుకుంటేనే ఓ రత్నాకర్ రెడ్డి తోడ పుట్టిన చెల్లె అని చెవ్వను అడ్డవాప కట్టుకుంటున్నాడా ఓ ఎవ్వలారో.